తుఫాన్ సహాయ చర్యల్లో అధికారులు, సిబ్బంది సమిష్టిగా సమన్వయంతో పనిచేశారని పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు చెబుతున్నారు. తీర ప్రాంతాల్లో పర్యటించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి ప్రాణ నష్టం జరగకుండా చూశారంటున్నారు. ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించడంతోనే నష్ట ప్రభావం తక్కువగా ఉందని చెబుతున్నారు. ఏపీ ఎన్డీఏ ప్రభుత్వ పాలనపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఈ తుఫాను ప్రభావం వల్ల మాకు ఇక్కడ అంతగా నష్టం లేదు. ప్రభుత్వం కూడా చర్యలు అది బాగానే తీసుకుంది. సంతోషం. అందుకంటే ప్రభుత్వం చర్యలు తీసుకుంటాం వల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అది జరగలేదు. అంతా బాగానే ఉందని చెప్పారు.
ఈ Montha తుఫాన్ వల్ల గవర్నమెంట్ తీసుకున్న చర్యల వల్ల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏమీ జరగలేదు. గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం వల్ల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. పోతే వ్యవసాయాల డ్రైన్లు పోయినాయి, డ్రైన్లు వ్యవసాయాలు కూడా బాగా పోయినాయి.
మొన్న వచ్చిన Montha తుఫాను వలన అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వలన ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమీ జరగలేదండి. కాకపోతే రైతులు మాత్రం బాగా దెబ్బతిన్నారండి. మొత్తం వ్యవసాయ భూములన్నీ కూడా మొత్తం ఊడ్చిన భూములన్నీ కూడా మునిగిపోయినాయండి. కాకపోతే మాకు చిన్నమేరంలో మెయిన్ డ్రైన్ మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉందండి. అది దాన్ని సకాలంలో అధికారులందరూ కూడా కొంత రియాక్ట్ అయ్యి దాన్ని బాగు చేయవలసిందిగా మేము కోరి ప్రార్థిస్తున్నామండి.
ముంతాజ్ తుఫాను వల్ల మాకు ప్రభుత్వం సహకారం బాగా చూపించారు. మూడు రోజులు బాగా అదే వర్క్ కూడా బాగా చేయించారు. మాకు 3 రోజులు ప్రభుత్వం వల్ల ఏ ఇబ్బంది లేదు. ప్లస్ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏమీ జరగలేదు. అందువల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకోటి మాకు మెయిన్ ఇష్యూ డ్రైన్ గురించి ఇష్యూ ఉంది. గత 10 సంవత్సరాల నుంచి డ్రైన్ ఇలాగే ఉంటుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా డ్రైన్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఈ చెత్త ఇది ఆ కింద ఉన్న పైన ఉన్న వాళ్ళు అంతా బాగానే ఉంది. వేస్ట్ వాటర్ అంటే మాకు వస్తుంది. ఈ కింద ఉన్న వాళ్ళు ఎవరినైనా అడిగితే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అని చెప్తున్నారు. ఎవరిని అడిగినా రేపు మాపు రేపు మాపు తీసుకొస్తున్నారు. దీని గురించి కూడా ఎవరైనా ప్రభుత్వం పట్టించుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఈ ప్రభుత్వం వలన ఈ డ్రైన్ వేస్తారేమో అని అనుకుంటున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామం. మొన్న వచ్చిన Montha తుఫాను ప్రభావం మన ఏపీ మీద బాగా చూపించిందండి. దీనికి ఎప్పుడైతే మనకి తుఫాను వస్తుందనగానే మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన యూత్ మినిస్టర్, యంగ్ మినిస్టర్ మన నారా లోకేష్ గారు కానీ ఈ ప్రభుత్వాన్ని అంతటినీ కూడా ఎలక్ట్ చేసి అధికారుల్ని ఏ జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు దగ్గర నుంచి కూడా స్టాఫ్ అందరినీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా సెలవులు రద్దు చేసి అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలతో మమేకమై ఉండాలి, ఎటువంటి ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకూడదని చెప్పి ఆదేశాలు జారీ చేసి చంద్రబాబు నాయుడు గారు కూడా తన కార్యాలయంలో అర్ధరాత్రి వరకు ఉండి నారా లోకేష్ గారు తెల్లవారులు ఉన్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా అందుబాటులో ఉన్నారు. అందరికీ కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఈ పునరావాస కేంద్రాల్లోకి తరలించారు. అలాగే దీంట్లో ఈ అధికారులతో పాటు మన పోలీస్ డిపార్ట్మెంట్ పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. అలాగే మన డాక్టర్స్, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా తను సెలవులు రద్దు చేసి పగలనక రేత్రనక ఈ చెట్లు రోడ్ల మీద పడిపోయిన అన్నింటిని తొలగించి ఎవరు పాత్రను వాళ్ళు సక్రమంగా పోషించగలిగారు. దీనికి మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా గట్టిగా చర్యలు తీసుకున్నారు. కనుక మేము ఈ ప్రభుత్వాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ముందుగానే ఎలక్ట్ చేసి ప్రజలందరినీ సురక్ష ప్రాంతాలకు తరలించినందుకు ఈ కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇటీవల వచ్చిన Montha తుఫాన్, దానికి అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అధికారులు, అటు ప్రజాప్రతినిధులు ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల చాలా వరకు అసలు ప్రాణ నష్టం జరగకుండా ఉందండి. అలాగే ఆస్తి నష్టాన్ని కూడా అరికట్టారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి మంచి ఒక టీం వర్క్ చేయటం వల్ల గతంలో జరిగినటువంటి నష్టాలు ఏమీ జరగకుండా ప్రజలకి చాలా మేలు జరిగిందండి. ప్రజల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అధికారులకి, ప్రజాప్రతినిధులకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాది పెద్దమేరం, భీమవరం పక్కన పెద్దమేరం. ఈ 3 రోజులు, ఈ గత 3 రోజులు ప్రభావితం, తుఫాన్ ప్రభావితం బాగా ఎక్కువగా ఉన్నందున మన గవర్నమెంటు, ప్రభుత్వ అధికారులు, చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు మొత్తం ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని కూడా చూసుకోవడం జరిగింది. వాళ్ళ ప్రజల ఇబ్బందుల్ని బాగా చూసి వాళ్ళ ఇబ్బందుల్ని చూసుకున్నారు. అలాగే మన భీమవరం పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే మంత్రి రామరాజు గారు, మన రఘురామకృష్ణరాజు గారు తుఫాన్ ముంపు ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళి ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తరలించి చాలా విధానంగా చాలా అన్ని విధాలుగా చూసుకున్నారు. చాలా బాగా జరిగింది. గవర్నమెంట్లు కూడా మంచి సహకరించి, ప్రజలు కూడా సహకరించి పునరావాస ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు చాలా విధాలుగా చేశారు. ఇంత మంచి చేసిన గవర్నమెంట్ని మనం ఎప్పుడూ వదులుకోకూడదు. చాలా బాగా చూసుకుంది గవర్నమెంట్. పునరావాస ప్రాంతాలకు వెళ్ళి ప్రజల్ని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రభుత్వానికి, ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎటువంటి తుఫాన్లు ఎప్పుడు వచ్చినా ఈ ప్రభుత్వం.
Montha తుఫాన్ సందర్భంగా ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న చర్యలపై ఉమ్మడి కడప జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినప్పటి నుంచి ప్రభుత్వం అప్రమత్తమైందని, ప్రజల్లో కూడా అవగాహన పెంచిందని చెబుతున్నారు. ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలతో ప్రాణ నష్టం తగ్గడంతో పాటు ఆస్తి నష్టం కూడా చాలా వరకు తగ్గిందని చెబుతున్నారు. ఎస్ఎంఎస్లు పంపి ప్రజలను అలర్ట్ చేయడంతో పాటు అధికారులకు సీఎం దిశానిర్దేశం చేయడం మంచి విషయం అంటున్నారు. ప్రకృతి విపత్తును ఎదుర్కోవడంలో ప్రభుత్వం విజయం సాధించిందని చెబుతున్నారు.
తుఫాను ప్రభావము కడప జిల్లా మైదుకూరులో పెద్దగా ప్రభావం చూపలేదు. అయినా ప్రభుత్వం ముందస్తు చర్యల్లో భాగంగా విస్తృత ఏర్పాట్లు చేసినారు. దానివల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగలేదు. షెల్టర్లలో ఉండే వాళ్ళందరికీ నిత్యావసర సరుకులు, డబ్బు రూపేణా భోజనాలు, మినరల్ వాటర్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. లోతట్టు ప్రాంతాల్లో మున్సిపల్ అధికారులు ముందస్తు చర్యలు తీసుకొని నీళ్లు నిలబడకుండా చేసినారు. శ్రీరామ్ నగర్, కడప రోడ్డు, నేషనల్ హైవేల పక్కన ఉండే డ్రైనేజీలు అన్నింటినీ క్లియర్గా చేయడం వల్ల అధికారులు అందరూ కష్టపడి పనిచేసినారు. మైదుకూరులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు.
మైదుకూరు నియోజకవర్గం చాపాడు మండలం నుంచి మొంథా తుఫాను వల్ల తీవ్రంగా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. కానీ మా మండలం ముఖ్యంగా రైతాంగం ఎక్కువ మంది ఉన్నారు. కొంచెం పంటలు దెబ్బతిన్నాయి. దీన్ని అంచనా వేసి ప్రభుత్వము తగినంత సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. కానీ కూటమి ప్రభుత్వము ముందస్తుగా చాలా ప్రణాళికతో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది. దీనివల్ల కొంచెం కడప జిల్లా వరకు కానీ ఎక్కువ నష్టం జరగలేదు. కొంచెం అక్కడక్కడ రైతులు దెబ్బతిన్నారు. వీళ్ళను కొంచెం ప్రభుత్వము వరి కానీ మినుము, ఎర్రగడ్డ ఇటువంటి మా మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నాయి పంటలు. వీటిని కొంచెం అంచనా వేసి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మొంథా తుఫాన్ వల్ల మన ఆంధ్ర రాష్ట్రానికి పెను ప్రమాదం తప్పింది. దీని ప్రభావాన్ని ముందుగా అంచనా వేసి మన ప్రజలను అప్రమత్తం చేసిన నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారి సూచనలతో మన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మన 5 మండలాల్లో మన మున్సిపాలిటీతో సహా మైదుకూరు నియోజకవర్గంలో అధికారులను అప్రమత్తం చేసి ఆయన పూర్తి సమీక్షా సమావేశం నిద్రపోకుండా ఆయన ప్రతి నిమిషం నిమిషానికి అందరినీ కోఆర్డినేట్ చేస్తూ మన ఎమ్మెల్యే గారు అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ప్రతి నిమిషం ఆయన దీనిపై దృష్టి సారించి మన నియోజకవర్గంలో ఎటువంటి ఉప్పెన కానీ ఎటువంటి ప్రమాదం లేకుండా కానీ జరగకుండా చొరవ చూపినందుకు ముఖ్యంగా మన ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన ముందు చూపుతో అధికారులను అప్రమత్తం చేసి మన మున్సిపాలిటీ పరిధిలో శాంతినికేతన్ స్కూల్ నందు ఒక పునరావాస కేంద్రము, శెట్టివారిపల్లె హై స్కూల్ నందు ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. దీనివల్ల మన మున్సిపాలిటీలో కానీ మన నియోజకవర్గంలో ఎటువంటి ఎక్కడా లేదు. ఒక చిన్న చిన్న సంఘటనలు చిన్నవి తప్ప ఎక్కడ ఎటువంటి ఉప్పనెలు కానీ ప్రమాదాలు కానీ జరగలేదు. అలాగే పూర్వాముల రోడ్డు మన వంకమరి దగ్గర దిగిపోయిన రహదారిని కూడా హుటాహుటిన సారు చొరవ చూపి దాన్ని అప్పటికప్పుడే దాన్ని పునరుద్ధరణ చేసి ఎన్నో వెహికల్స్ పోకుండా ఆగినందుకు మొత్తం క్లియర్ చేసేసి అన్నిటినీ ఆయన ఇది చేశారు. కాబట్టి ముఖ్యంగా ఈ ముందు చూపుతో చొరవ చూపిన ఈ మన ఎమ్మెల్యే గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ విధంగా ఈ తుఫానుకు ఎటువంటి నష్టం జరగకుండా చూసిన అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు అందరికీ నా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Montha తుఫాన్ 5 రోజుల పాటు భయాందోళనతో గడిపిన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలు ఇప్పుడిప్పుడే ఇళ్ల నుంచి బయటకు వస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న చర్యలతో ప్రాణ ఆస్తి నష్టం తగ్గిందని కోనసీమ ప్రజలు చెబుతున్నారు. జిల్లాలో 409 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 29,655 మందిని షెల్టర్ కల్పించారని, వీరందరికీ అన్ని సౌకర్యాలు కల్పించారని చెబుతున్నారు. చెట్లు కూలినా, విద్యుత్ తీగలు తెగిపోయినా వెంటనే పునరుద్ధరణ చర్యలు చేపట్టారని మెచ్చుకుంటున్నారు.
మొంథా తుఫానుగా ముందు చూపుగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముందు చూపు జాగ్రత్తతో ప్రభుత్వాన్ని అలర్ట్ చేసి గ్రామ గ్రామాలను ప్రతి ఒక్క కార్యకర్తలను అలర్ట్ చేసి కార్యకర్తలను కూడా మొంథా తుఫానుగా తుఫాను బిల్డింగ్లకు అందరినీ చేరదీసి ప్రతి ఒక్కరికి కూడా భోజనం వసతి, అలాగే టిఫిన్లు ప్రతి ఒక్కరు 2 ఆటోలు పెట్టి 3 ఆటోలు పెట్టి ప్రతి గ్రామ గ్రామానికి చేరి వాళ్ళందరినీ తుఫాను బిల్డింగ్లు తీసి సురక్షిత ప్రాంతాల్లో తీసుకొచ్చి భోజనం మొత్తం అంత చేసి మంచి మంచి చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసాం.
Montha తుఫాను కారణంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ముందు చూపు ఆదేశాలతో అధికారులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల్లో చక్కగా అధికారుల పర్యవేక్షణతో ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, అదేవిధంగా సాయంకాలం భోజనం కూడా దగ్గరుండి వండించి మల్లవరం హై స్కూల్లో వండించి మన పత్తికొందు గ్రాంట్ మూలపొలం సప్లై చేసి దగ్గరుండి పర్యవేక్షించారు. అన్ని రకాలుగా ఈ బాధితులందరూ పునరావాసం కేంద్రానికి వచ్చి రేక్ షెడ్లో ఉన్న వాళ్ళు, అదేవిధంగా పెంకుటిల్లో ఉన్న వాళ్ళకి ముందుగా మనం ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళందరినీ తీసుకొచ్చి జాగ్రత్తగా అన్ని ఏర్పాట్లు చేసాం. మనకి అధికారులు పూర్తి సహకారాన్ని బాగా చేశారు. గౌరవ చంద్రబాబు నాయుడు ముందు చూపు వల్ల ఈ తుఫాను వల్ల ప్రాణ నష్టం ఏది జరగలేదు. దానివల్ల అందరూ కూడా సేఫ్ సైడ్గా ఉన్నారని చెప్పి.
Montha తుఫాన్ కారణంగా ఏర్పడినటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువనేత శ్రీ నారా లోకేష్ గారు అహర్నిశం శ్రమించి ఎక్కడా కూడా ప్రాణ నష్టం సంభవించకూడదనే ఉద్దేశంతో అధికారులందరినీ ఎప్పటికప్పుడు ఉత్తర్వులు జారీ చేస్తూ ప్రతి గ్రామంలో కూడా ప్రాణ నష్టం ఉండకూడదనే ఉద్దేశంతో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 3 రోజుల పాటు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఉదయం టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం టీ, స్నాక్స్, మళ్ళీ రాత్రి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రతి పంచాయతీ కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని ఏర్పాటు చేయడం, మండల స్థాయికి మొత్తం మండలానికి ఒక పెద్ద అధికారిని వేయడం, వాళ్ళ కింద మళ్ళీ టీముల కింద ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా 24 గంటలు కూడా 3 రోజులు కూడా పర్యవేక్షించిన అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. దేవుడి దయ వల్ల అలాగే ప్రకృతి దయ వల్ల మనకి తుఫాను మన కాకినాడ తీరం దాటలేదు. దానివల్ల చాలా మనకి మిగిలే అని చెప్పాలి. కానీ రైతులకు సంబంధించిన నష్టం ఉంటుంది. ఆ నష్టపరిహారాలు కూడా ఈ వేళ నుంచి కూడా ఇప్పటికీ రైతు వ్యవసాయ అధికారులు అందరూ కూడా పొలాలు తిరుగుతూ రైతుకి జరుగుతున్న నష్టాలు కూడా అంచనాలు వేయడం జరుగుతుంది. Thanks to Chandrababu Naidu గారు, thanks to Pawan Kalyan గారు.
ఉప్పాడ అటు సైడ్ రీజియన్లో ఉన్న మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి చెప్పారు, వాళ్ళకి తుఫాన్ స్థావరాలు గట్రా బాగా కల్పించారని చెప్పారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా చేశారు ఈసారి అని అందరూ చెప్పారు. ఉప్పాడలో ఉన్న రీజియన్స్లో ఉన్న వాళ్ళు అక్కడ గోడ కట్టడం వల్ల చాలా బాగా అయిందని కూడా చెప్పారు అందరూని. పోలీసులు వచ్చి అన్నీ ఎలా ఉన్నాయి ఏంటని ఇప్పటికప్పుడు స్పందిస్తూనే ఉన్నారు. పాలు కానీ అన్నీ బాగా పెట్టారన్నారు. ఫుడ్ కూడా చాలా బాగా అందించారని కూడా చెప్పారు. అలాగే ముసలి వాళ్ళకి కూడా బాగా ఇచ్చారని.
వరద ముంపు తొలగడంతో నంద్యాల జిల్లాలో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. మున్సిపల్ సిబ్బంది ముందస్తుగా డ్రైనేజీ వ్యవస్థను సిద్ధం చేయడంతో లోతట్టు ప్రాంతాలు నీట మునగకుండా కాపాడారని స్థానికులు చెబుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు కీలకంగా పనిచేశారని ప్రభుత్వ చర్యలపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సీఎం చంద్రబాబు ముందు చూపు, పాలనా దక్షత, అనుభవం కారణంగా రాష్ట్రానికి మేలు జరిగిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నీళ్ళు వచ్చినాయి, మా ఇంట్లో నీళ్ళు పడినాయి. మమ్మల్ని అధికారులు అందరూ వచ్చి బయలుదేరమన్నారు. మేమంతా సామాన్లు తీసుకొని బయలుదేరినాం మున్సిపల్ హాస్పిటల్కి. అక్కడ అన్నదానం అది ఇది పెట్టినారు సార్. తిన్నాం. మళ్ళీ పొద్దున్న నిన్న పొద్దున్న నుంచి రాత్రి 7 వరకు అక్కడ ఉన్నాం సార్.
అధికారులు బాగా స్పందించినారా?
అధికారులు, పోలీసు వాళ్ళు, అధికారులు వాళ్ళ ఫోన్లు చేసి అందరూ పెద్ద పెద్ద వాళ్ళు.
మనది లాస్ట్ కుందు పక్కన మా ఇల్లు ఉంది. మేము కార్పెంటర్ పని చేసి బతుకటోళ్ళము. మాకు ఇది మాట మాటికి సంవత్సరం 2-3 సార్లు నీళ్ళు రావడం వల్ల అంటే షాప్లోకి రావడం, ఏమంటే దేవుని దయ వల్ల లోపల రాలే, అంగడి టేపర్ వరకు వచ్చి నీళ్ళు తగ్గిపోయినాయి రాత్రి. కానీ మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళు బాగానే వచ్చి 2-3 సార్లు అడ్మిన్ సచివాలయం వాళ్ళు వచ్చి చెప్పుకుంటా నీళ్ళు ఎక్కువ వస్తాయి, మీరు పోరి, మీకు జోసెఫ్ స్కూల్లో అన్నీ సెట్ చేసినా మేము అన్నాలు టిఫిన్లు అన్నీ ఆనే పెట్టినారు, మీరు పోరి అని మాటి మాటికి చెప్పుకుంటూ గంట ఒకసారి వస్తున్నారు పోతున్నారు. గవర్నమెంట్ బాగానే చేసింది. కానీ మాకు ఇది మాటి మాటికి నీళ్లు రాకుండా దీన్ని ఏమైనా చేయాలి. చామకాల పక్కనే మాది ఉండేది, ఒక వాల్ కడితే మాకు ఈ నీళ్లు రాకుండా ఉంటుంది. దయచేసి ఇప్పుడున్న నాయకులు మినిస్టరు ఫారూక్ గారు ఇస్తే బాగుంటుందని ఒక చెప్తున్నాం.
మన మొక్కజొన్న రైతును ఈ అకాల వర్షాలకు మనకు ఈ వర్షాలలో మనము కాస్త కూస్త వచ్చిన పంటను మనము రోడ్డు మీద ఆరవేసుకుంటే వర్షం వచ్చి మొత్తం నానిపోయినాయి. ఈ నానిపోయిన విత్తనాలు కనుక్కోండి, మళ్ళా కొంత పొలం ఉంది మాది, అది కూడా పడిపోయింది. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నష్టపోయిన రైతులను ఆదుకుంటా అని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్నత అధికారులు ఇప్పుడు ఉండే మన డివిజన్ అధికారులు ఆత్మకూరు జిల్లాలో మన ఆత్మకూరు మండలం వారు ఈ ఇక్కడ ఉండే రైతులను పొలాలు తిరిగి పరిశీలించి పంపిస్తే మన ప్రభుత్వము, మన గౌరవనీయ మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు రైతుల పక్షాన చాలా మన నిన్న వచ్చి తిరిగినారు. ఆయన కూడా రైతుల గురించి శ్రమించి ఎంత ఎవరు నష్టపోయినారు ఏం కదా చూసి వాళ్ళకు ధైర్యం చెప్పినారు రైతుగా మన ఎమ్మెల్యే గారు.
మేము 16 ఎకరాల పొలం మొక్కజొన్న వేసినాము. అందులో సగం పంట కోసినాము. అదే రోజు వాన పడి అంతా బీభత్సంగా నానిపోయింది. చాలా నష్టం జరిగింది. మన బుడ్డా గారు, మన ఎమ్మెల్యే గారు వచ్చి చూసినారు. మేమంతా ఆదుకుంటామని చెప్పినారు. ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాము. ఇంకా పొలంలో ఇంకా కొంచెం కోసేది ఉంది, ఇంకా 8 ఎకరాల వరకు. అది కూడా నీళ్ళలో అట్నే మోకాలెత్తు నీళ్ళలో ఉంది. ఆ పంటలకు కూడా వాళ్ళు వచ్చి చూసి అధికారులు, వ్యవసాయ అధికారులు అందరూ చూసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
నంద్యాల జిల్లా पीके सब पीका हमें फट्टे उड़ा ले सकना ना, 3 दिन से वहाँ पर थे ताक भिको गई। ये हमाको गवर्नमेंट चंद्रबाबू नायडू हमारे कोसा के देखो ये नष्टा हमको देखो रहा था, फट्टे नहा को भिको जाको खराब हो गए, हमें सब भी मुल्का उठी बिना हमारे कोसा के गवर्नमेंट हमाको साथ देना। अब हमारे रैतु संगम ऑफिस से हमें बोलते हैं कि हमारे एग्रीकल वाले हमाको कोसा के 5-6 दिन में कोसा के नायम करना हो, गवर्नमेंट की दृष्टि को ले जाना है, ले जाको हमें नायम करना हो को हमें पूछते हैं।
Montha తుఫాను నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో ప్రభుత్వం తీసుకున్న ముందస్తు జాగ్రత్తలపై స్థానికులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 23 మండలాల్లో 93 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం లోతట్టు ప్రాంత ప్రజలను తరలించి ప్రాణాపాయం లేకుండా కాపాడిందని చెబుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమర్థంగా పనిచేశారని అభినందిస్తున్నారు. టెక్నాలజీని వినియోగించుకుని ప్రమాద తీవ్రతను తగ్గించడంలో ప్రభుత్వం సక్సెస్ అయిందని ప్రకాశం జిల్లా వాసులు చెబుతున్నారు.
Montha తుఫాన్ వల్ల నారా చంద్రబాబు నాయుడు ముందుగానే ముందు చూపుతోటే అధికారులను అందరినీ అలర్ట్ చేశాడు. మన గూడూరు ఎలక్షన్ బాబు సుడిగాలి పర్యటన చేసి కడపరాజుపల్లె, గంటానపల్లె, చిన్న దోర్నాల, ఎర్రగొండపాలెం, పెద్దారవీడు మండలము, దోర్నాల మండలం, పుల్లలచెరువు మండలం సుడిగాలి పర్యటన చేసి అధికారులు అలర్ట్గా ఉన్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, పోతే మున్సిపల్ కానీ, పోలీసులు కానీ అధికారులందరూ బాగా అప్రమత్తం చేసి ముందు చూపుతోటే స్కూల్లో సెలవులు ఇచ్చి మనకు బాగా ఇది చేశారు చంద్రబాబు నాయుడు గారు. మన ఎరక్షన్ బాబు గారు సుడిగాలి పర్యటన చేసి అందరికీ అధికారులు పంచాయతీలో ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
Montha తుఫాను అనేది పెద్ద విపత్తు వచ్చిన సంగతి అందరికీ తెలుసు. అయితే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందు జాగ్రత్త తీసుకోవటం వలన మన రాష్ట్రంలో జరిగిన విపత్తు చాలా పెద్దది. అది అంటే 30 సంవత్సరాల క్రితం వచ్చిన తుఫానులు ఇవి ఇప్పుడు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఈ తుఫానుకు ఎంతో మంది ప్రాణ నష్టము, గోవులు చనిపోవటం ఎంతో జరిగినాయి గతంలో. అయితే మన ముఖ్యమంత్రి గారు ముందు అలర్ట్ చేశారు. మన నాయకులనైతేనేమి, అధికారులు అయితేనేమి, ప్రతి ఒక్క శాఖ అందరినీ అలర్ట్ చేసి ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా, ఎక్కడ కూడా నష్టం అనేది జరగకుండా ముందు జాగ్రత్త తీసుకోవటం ప్రత్యేకమైన ధన్యవాదాలు మన ముఖ్యమంత్రి వర్యులకు. Sir, thank you sir. మా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మా గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఇన్ఛార్జి సుడిగాలి పర్యటన అనేది ప్రతి ఒక్క ఊరు తిరిగాడు ఆయన. ఆయన తిరగటంలో ఇక్కడ ఉన్న నాయకులైతేనేమి, ప్రజలైతేనేమి ఒక నమ్మకం అనేది ఏర్పరిచాడు ఆయన. ఎంతలా విపత్తు వచ్చినా మేమున్నాము, మన గవర్నమెంట్ ఉంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేము చూసుకుంటామని ఆయన అధికారులు అయితే ముందుగా వాళ్ళకి నమస్కరించి చెప్పాలా. ప్రతి ఒక్కళ్ళు ఎస్ఐ గారు అయితేనేమి, ఎంపీడీఓ గారు అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి, ప్రతి ఒక్కళ్ళు దోర్నాల మండలంలో ఎక్కడ కూడా ఏ సమస్య లేకుండా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కూడా పక్కన పెట్టేసి, ఇది మా ఫ్యామిలీ, మా మండలంలో మేము అధికారులం, మేము చూసుకోవాలని వాళ్ళు ముందుకు రావటం వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎరిక్షన్ బాబు గారు అయితే ప్రతి గంట గంటకు ఫోన్లు, అధికారులకు గంట గంటకు ఫోన్లు, ఎక్కడ ఏం జరుగుతుంది ఏం కథ అనేది, బొమ్మలాపురం అయితేనేమి, సానికారం అయితేనేమి, గంటోనపల్లి అయితేనేమి, చర్లపల్లి అయితేనేమి, ఎక్కడ వరదలు వచ్చినా అక్కడ నేనున్నానని పరిగెత్తుకుంటూ వచ్చి ప్రతి ఒక్కరికి భరోసా ఇచ్చినందుకు ఎరిక్షన్ బాబు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఇలాంటి విపత్తులు వస్తాయని తెలుసు, ప్రకృతికి ఎవరు అడ్డమేం కాదు, కానీ మీలాంటి నాయకులు మాకు ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాం. Thank you sir, thank you, thank you very much.